మీనా అలాగే రవి రెడీ అయ్యి వస్తారు. ఇక రవి అయితే గుడికి వెళ్ళడానికి సిద్ధమవుతాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రభావతి అయితే ఏంటే నువ్వు పెళ్ళికి వెళ్ళినట్లుగా రెడీ అయ్యావు అని చెప్పి అంటూ ఉంటుంది మీనాని. ఇంతలో అక్కడే ఉన్న సత్యం అయితే ఏంట్రా రవి నువ్వేంటి ఇంత బాగా రెడీ అయ్యావు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక రవి అయితే ఆ కీ తీసుకోవడానికి వెళ్తాడు. తీసుకోవడానికి వెళ్ళే ముందే తనకైతే తలకి దెబ్బ తగులుతుంది. దెబ్బ తగలడం చూసి రే రా రా ఇలా కూర్చోరా, మనం ఎప్పుడైనా బయటికి వెళ్ళే ముందు దెబ్బ తగులుతుంది అంటే మనం వెళ్ళే పని జరగదని అర్థం అని చెప్పి సత్యం అంటాడు. అది విని రవి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక ప్రభావతి అయితే అయినా నువ్వే ఈరోజు ఇంత బాగా రెడీ అయ్యావు కదరా, అందుకే ఇలా జరిగిందని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో బాలు బయటకు వెళ్తూ ఉంటే పిల్లి ఎదురు వస్తుంది. ఎదురు రావటంతో ఏంటి పిల్లి ఎదురు వచ్చింది, ఏదో కీడు శంకించబోతుంది, ఎక్కడో ఏదో జరగబోతుంది అని చెప్పి బాలు అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడే ఉన్న రవి అయితే వదిన మిమ్మల్ని మోసం చేసి నేను శృతిని పెళ్లి చేసుకుంటున్నాను అని చెప్పి అనుకుంటాడు. Please subscribe.